Hi both, మీ పేరు?
I'm Akshaya.
Samuel Raju.
ఏం చేస్తుంటారు?
Uh, I'm studying in uh, Mass Communication and Journalism from Osmania University.
Same, నా నా క్లాస్మేట్ తను సేమ్.
అచ్చా, ఓకే. సో మీకు ఆల్రెడీ జర్నలిజంలో ఉన్నారు అంటున్నారు కాబట్టి ఫినాన్షియల్గా మనం బడ్జెట్స్, ఇప్పుడు గవర్నమెంట్ కొత్త గవర్నమెంట్ ఫామ్ అయింది, సో బడ్జెట్ త్వరలో తీసుకురాబోతున్నారు. సో ఎలాంటి బడ్జెట్ ఉంటే బాగుంటుంది మన కంట్రీకి వచ్చేసరికి?
నేను మిడిల్ క్లాస్ ఫ్రెండ్లీ ఉండేటట్టు ఉంటే బాగుంటుంది అనుకుంటున్నాను. మనం ఫస్ట్ టూ టర్మ్స్ చూసుకుంటే కూడా అది మిడిల్ క్లాస్ ఫ్రెండ్లీ లేకుండే, నా ఒపీనియన్లో అస్సలకే లేకుండే. ఇప్పుడు ఉండాలనుకుంటున్నాను. ఇంకా ఫార్మర్స్కి హెల్ప్ చేయాలనుకుంటున్నాను. ఎంఎస్ఎంఈ ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి మీద గవర్నమెంట్ వర్క్ చేయాలనుకుంటున్నాను. యా.
సో మీరు?
Uh, same, I think middle class అంటే it's a major part of our country right now. మనది ఎంత బిలో పవర్టీ నేషన్ అయినా major portion of the country consist of middle class people. Maybe upper or lower, it doesn't matter. But the G S T తగ్గించడం కానీ పెంచడం కానీ more of a middle class friendly ఉంటే బెటర్ అని నా feeling. Because for example last time బడ్జెట్లో డైమండ్ రేట్ తగ్గింది. Who which class can afford diamond more?
Yes,
So I think middle class products ఏవైతే ఉన్నాయో వాళ్ళు కొనేవి. And specially I want to mention women health products, and the G S T so much more. It's a basic necessity. I think why no government is working అనేది నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. Because మనం ఎంతో దూరం వచ్చాం, టెక్నాలజీ ఇంప్రూవ్ అయింది, నేషన్ డెవలప్ అవుతుంది, and we're aiming for the five trillion economy right now. But ఇంకా women health related sanitary napkins కానీ ఇంకా జిఎస్టీ అనేది ఎందుకు పే చేయాలి అనేది it's not a luxury. I think again I'm not yeah makeup అనేది జిఎస్టీ పక్కా ఉంచాలి దానికి, మేకప్కి it's not a problem for me.
basic thing.
But basic necessity which is very important in women's health, I think they need to remove G S T on it all together. తగ్గించడం అని కాదు, for makeup or like for movies, cinema, anything, restaurants G S T పెంచినా తగ్గించినా it doesn't matter I think, because
వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్తారు, వద్దనుకున్న వాళ్ళు మానేస్తారు. బట్ ఏదైతే బేసిక్ థింగ్ ఉందో వాటికి మాత్రం, ఏ- అంటే నీడ్స్ మీరు చెప్తుంది వాంట్ కాదు, నీడ్స్ కి పక్కా తగ్గించాలని మీ ఒపీనియన్.
yeah exactly.
నేను ఆల్సో నేను అనుకోవడం డైరీ ప్రోడక్ట్స్ మీద కూడా తగ్గి తీయాలండి. ఫస్ట్ పెరుగు వీటి మీద లేకుండా ఇప్పుడు వాటి మీద కూడా ఉంది. ఆ, కొన్ని ఏవైతే మనకి బేసిక్ నీడ్స్ ఉంటాయో వాటి మీద ఉండకూడదని నేను అనుకుంటున్నాను. దాని మీద ఎక్కువ మిడిల్ క్లాస్ వాళ్ళకే ఎక్కువ భారం పడుతుంది. రెండోది, జిఎస్టీ తెస్తే ఫ్యూల్స్ మీద తె- తెండి, గ్యాస్ మీద తెండి, ఆయిల్ మీద తెండి. హిపోక్రసీ ఇక్కడ బయటపడుతుంది. ఆపోజిషన్ వాళ్ళు ఇంకా వీళ్ళు కలిసి ఒప్పుకుంటేనే అది అవుతుంది. మీరు ఫ్యూల్ రేట్స్ ఏమో సెస్సుల రూపంలో దాని రూపంలో చాలా తీసుకుంటున్నారు, దాన్ని మాత్రం జిఎస్టీలోకి తేరు. ఆల్కహాల్ని తేరండి జిఎస్టీలో. ఇప్పుడు ఏం చెప్పాలి చెప్పండి? ఆల్కహాల్ లేదు జిఎస్టీలో.
సో ఇప్పుడు మనం చూసుకుంటే అన్ఎంప్లాయ్మెంట్ చాలా ఎక్కువ ఉంది. అండ్ కొత్త గవర్నమెంట్ ఫామ్ అయినా కూడా ప్రతి పీపుల్కి వాళ్ళు వాళ్ళు నేర్చుకోవడానికి అందరూ స్కిల్డ్, అందరూ అదే మైండ్ సెట్తో ఉంటారని లేదు. సో స్కిల్ ఇంకా స్కిల్ డెవలప్మెంట్ చేసుకోవడానికి కానీ, వాళ్ళని వాళ్ళు ఇంకా ఆ, మంచి మంచి వేలో ట్రైనింగ్ తీసుకోవడానికి కానీ గవర్నమెంట్ ఎలాంటి స్కీమ్స్ తీసుకొస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఆ, ఎవరైతే అండర్ ప్రివిలేజ్ పీపుల్ ఉంటారో, ఎవరికైతే ఎక్స్పోజర్ ఉండదో వాళ్ళకి ఫస్ట్ ఎక్స్పోజర్ ఇవ్వగలగాలండి. వాళ్ళని అన్సివిలైజ్డ్ కాదు, మీరు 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 మాతో ఒక పార్ట్ అని వాళ్ళకి తెలియజేయాలి. వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళు డిస్క్రిమినేషన్కి వీటికి గురవుతారో వాళ్ళు ఆ, ఈ సివిలైజేషన్లో సొసైటీలో మేము ఒక పార్ట్ లాగా చూడరు. వాళ్ళు మేము ఎప్పుడు బయట డౌన్ త్రోడన్ లానే ఉంటారు. వాళ్ళని ముందు ఆ, ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలంటే ఎక్స్- వాళ్ళతోటి వాళ్ళకి మంచి ఎక్స్పోజర్ ఇవ్వ ఇవ్వగలగాలండి. ఆ, బయటకి నార్మల్ లే మ్యాన్కి ఏదైతే ఎక్స్పోజర్ ఉందో అది ఇవ్వగలగాలి. వాళ్ళు సొసైటీ నుంచి దూరం అని అని మెజర్స్ తగ్గియాలండి. అవి ఏదైతే డిస్క్రిమినేటరీ పెరుగుతున్నాయో అట్లాంటి ఇన్సిడెంట్స్, యాక్ట్స్ ఏవైతున్నాయో కండెమ్ చేసి ఖండించి తీసుకోవాలి దగ్గరికి. అప్పుడే ఏదన్నా జరుగుతుండొచ్చు.
సో మీరు అన్ఎంప్లాయ్మెంట్ వాళ్ళని స్కిల్డ్గా చేయడానికి ఎలాంటి స్కీమ్స్ తీసుకొస్తారు?
As you said, like మన దగ్గర లిటరేట్ పీపుల్ ఉన్నారు, గ్రాడ్యుయేట్స్ ఉన్నారు, but there is but there are very few educated people actually. Graduates అందరు ఉన్నారు, స్కిల్స్ లేవు. Because most number of colleges ఏంటంటే they teach you just lessons, ఎగ్జామ్లో మార్క్స్ వచ్చాయి అంతే. Skill no one knows, only few people. As as he said, exposure ఉండి, parents support or financially well off ఉండి, కనెక్షన్స్ ఎస్పెషల్లీ నెట్వర్కింగ్ ఉంటే they will go and learn skills. Like photography ఉంది, ఎంతమంది దగ్గర కెమెరా ఉంటుంది? Even though they are interested, they don't know that. And photography లాంటి వొకేషనలే కాకుండా general skills like software buildup చేయడం నుంచి జనరల్ website చేయడం వరకు ఏ చాలామందికి నాలెడ్జ్ లేదు. అండ్ రీసెంట్లీ చాలా ఇనిషియేటివ్ జరుగుతున్నాయి, బట్ ఎంతవరకు రీచ్ అవుతున్నాయి, ఏ పాయింట్ వరకు రీచ్ అవుతున్నాయి అనేది మనకు చాలా వరకు తెలియదు. And I think government should take a act like universities or కాలేజెస్ని like skill improvement వైజ్గా మూవ్ చేయడానికి. లైక్ కాలేజెస్ అంటే నా దగ్గర మనీ ఉంటే నేను కాలేజ్ పెట్టేస్తాను, ఒక టెన్ మెంబర్స్ స్టూడెంట్స్ వస్తారు, ఫీజులు తీసుకుంటా, నేను మనీ ఎర్న్ చేస్తాను, నాకేం ప్రాబ్లం ఉండదు. I will be rich, my generation will be rich from so on. Education business కాకుండా స్కిల్ ఇంప్రూవైజ్డ్ లాగా గవర్నమెంట్ ఏమైనా ఇనిషియేటివ్స్ తీసుకోవాలి, లైక్ కంపల్సరీ కాలేజెస్లో స్కిల్ ఇంప్రూవైజ్ చేసుకోవడానికి కొన్ని పెట్టాలి అని చేస్తే it will be so good. Like college నుంచే స్కిల్స్ ఉంటే they will know what to do with their life. Like గవర్నమెంట్కి అనవసరంగా monthly five thousand two thousand ఇవ్వాల్సిన అవసరం లేదు. లేజినెస్ పెంచడం తప్ప ఏం లేదు. Maybe some people are using that. When you are from poverty, నీ వచ్చే ఆ ఫైవ్ థౌసండ్ టూ థౌసండ్ కూడా ఇంపార్టెంట్ హోమ్లో.
అవును, కానీ అందరూ కరెక్ట్ వేలో యూజ్ చేస్తారన్న నమ్మకం లేదు.
బట్ the thing is, yeah, mostly they will go for alcohol, drugs or something. ఎంజాయ్మెంట్కి పెట్టడానికి చూస్తారు. నేను ఎలాగో అన్ఎంప్లాయిడ్, గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్ పడే వరకు చూస్తా, I enjoy with the money government is giving me freely. అదంతా tax payers money. The thing is ఫ్రీగా కాదు అది, tax payers money. So I think కాలేజెస్ని like school నుంచి కాలేజెస్ నుంచి స్కిల్ బేస్డ్ వెళ్ళడం చూస్తే better, not not based on marks or rank based కాకుండా స్కిల్ బేస్డ్ ఉంటే బెటర్ నా ఫీలింగ్.
అండ్ ఆల్సో నేను ఏమనుకుంటున్నానంటే యూత్కి యూనివర్సిటీస్తో కానీ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్తో కానీ టైఅప్ అయ్యి వాళ్ళకి ప్రాక్టికల్, థియరిటికల్ నాలెడ్జ్ కాకుండా ప్రాక్టికల్ నాలెడ్జ్ ఇచ్చి స్కిల్స్ నేర్పించి ఆ స్కిల్స్ని టెస్ట్ చేయాలి. వాళ్ళు స్కిల్ నేర్పించేసి మీకు నేర్పించేసింది వచ్చేసింది పంపేయకుండా వాళ్ళు టెస్ట్ చేసి ఇతను నిజంగా ఆ స్కిల్ నేర్చుకున్నాడు అంటే సర్టిఫికేషన్, ఒక ప్రాపర్ సర్టిఫికేషన్ తోటి ఆ ఇ- ఇ- ఇస్తే బయట రిక్రూట్ చేసుకోవడానికి కూడా- వాళ్ళకు కూడా కొంచెం ఈజీగా ఉంటుంది.
సో అంటే ఏదో థీరీ ఎగ్జామ్స్ లా కాకుండా ప్రాక్టికల్ నాలెడ్జ్తో.
ప్రాక్టికల్గా. రెండోది, గవర్నమెంట్ ఏవేవైతే ఏ ఫీల్డ్స్లో అయితే ఆ, మేము ఇన్వెస్ట్ చేయాలి అని గవర్నమెంట్ అనుకుంటుందో అలాంటి ఫీల్డ్స్ స్కిల్స్ పుష్ చేయాలి ముందుకి. ఇవి ఏవి తెలియకుండా వే- వేరే వాళ్ళకి జాబ్స్ ఇచ్చి వేరే దగ్గర జాబ్స్ క్రియేట్ అవడం. ఇంకొకటి, జాబ్స్ ఎప్పుడు ఎప్పుడు తగ్గిద్దామని చూస్తుంది గవర్నమెంట్, పెంచాలని చూస్తుంది. ప్రైవేట్లో ఎక్కువ ఎక్కువ పెంచాలి, గవర్నమెంట్లో తగ్గు తగ్గించాలని చూస్తుంది. నన్ను అడిగితే వేకెన్సీస్ అన్ని ఫిల్ చేయాలండి. అది ఆ, ఎంత పెద్దగానే ఉండని గవర్నమెంట్ ఎప్పుడు గవర్నమెంట్ ఏం ఎప్పుడు చి- తక్కువ మందితోటి నడిచేయాలని ఉంటుంది. కానీ అది గవర్నమెంట్ సైడ్ నుంచి వాళ్ళు అలా- మేము ప్రజలు కదా, మేము కామన్ మ్యాన్ కదా, మాకు గవర్నమెంట్లో అందరూ ఎక్కువ ఉండాలనుకుంటాం, భర్తీలు అన్నీ అవ్వాలనుకుంటాం, వేకెన్సీస్ ఉండాలని కోరుకోం మేము.
సో మీకోసం మీరు ఎలాంటి చేంజ్ ఇప్పుడు వచ్చే బడ్జెట్లో కోరుకుంటున్నారు?
నా కోసం అంటే నేను ఫ్యూల్ అని చెప్తానండి ఫస్ట్, నేను వెహికల్స్ వాడతాను కాబట్టి. కానీ యాజ్ అ సొసైటీ గురించి నన్ను అడిగితే గిల్టీ ప్లెజర్ ఏదైతే ఉందో ఇప్పుడు స్మోకింగ్, డ్రింకింగ్, వీటి మీద పెంచాలండి ట్యాక్స్. వేరే అందరూ వాడే ఆ పప్పు పప్పులు కానీ ఆయిల్స్ కానీ వీటి మీద తగ్గించాలి. ఇది నేను పర్సనల్గా కోరుకుంటున్నాను. రెండోది, గవర్నమెంట్ ఎప్పుడు బడ్జెట్ పెట్టేటప్పుడు అన్నీ చాలా బాగుంటాయండి, మెటీరియలైజ్ అవ్వదు. నేను మెటీరియలైజ్ అవ్వాలని కోరుకుంటున్నాను, గ్రౌండ్ రియాలిటీలో జరగాలని కోరుకుంటున్నాను. పార్లమెంట్లో చెప్పేసి వదిలేస్తే సరిపోదండి.
సో ఆర్డర్ పాస్ చేస్తే సరిపోదు దాంట్లో.
స- సరిపోదు సరిపోదు గ్రౌండ్ రియాలిటీకి వచ్చి ఒకసారి గ్రౌండ్లో ఏమవుతుందో తెలియాలండి.
ఓకే,
వాళ్ళు కూడా వచ్చి చూడాలి నిజం. వాళ్ళు ఆ, అందరూ మన ట్యాక్స్ డబ్బులు అన్ని అన్ని వెళ్తేనే వస్తున్నాయి, నిజంగా మనకు వస్తున్నాయా, మనకు అది మెటీరియలైజ్ అవుతుందా, పని జరుగుతుందా? నేనైతే లేదనే చెప్పగలను.
సో మీరేమి కోరుకుంటున్నారు మీ పరంగా?
So for me personally, I think basic needs for every middle class person, I think వాటి మీద జిఎస్టీ పెంచొద్దు. ఇంకా అంటే ఆల్రెడీ ఉన్నది పెంచొద్దు, ఉన్నది తగ్గిస్తే ఇంకా బెటర్ అని నా ఫీలింగ్. అది అవుతుందో లేదో మనకి తెలియదు, బట్ తగ్గిస్తే better. And as you said, like కొన్ని థింగ్స్ ఉంటాయి, they are like luxury and ultra luxury things, వాటి మీద పెంచినా తప్పలేదు, because అవి కొనే class they are they can afford that. When they there is no thing like they can't afford something like Mercedes or diamonds, there is nothing like that. They can afford that. మీరు జిఎస్టీ పెంచినా అఫోర్డ్ చేయగలుగుతారు, పెంచకపోయినా అఫోర్డ్ చేయగలుగుతారు. There is no use of reducing tax on something only rich class people will buy. So it's better to decrease G S T, V A T on peop- on things which middle class people buy and use on daily basis in their lives. And uh, అంతే, like as a society schemes ఉన్నాయి, లైక్ ఫ్రీ సిలిండర్ అన్నారు, వస్తున్నాయి, కొంతమందికి వస్తున్నాయి. వాళ్ళని మనం న్యూస్ పేపర్ యాడ్స్లో చూస్తాము, చూ ఏ పేపర్లలో చదువుతాం వాళ్ళ గురించి, లైక్ ఒక ఫ్యామిలీ ఉంది, ఫస్ట్ టైం వాళ్ళకి ఇంట్లో సిలిండర్ వచ్చిందని. There are many unknown people who still don't know anything about free cylinder. ఉన్నా కానీ వాళ్ళు గవర్నమెంట్ ఆఫీసులో చుట్టూ తిరిగినా వాళ్ళకి రాదు.
There are still people in our country who still uses like ఇంకా కట్టెల పొయ్యి మీదే వంట చేయడం ఇవన్నీ ఇంకా చేస్తున్నారు. సిలిండర్ లేదు వాళ్ళకి, ఉంది స్కీమ్ ఉంది, బట్ వెళ్తుంది, ఎంతవరకు వెళ్తుంది, ఏ పార్టీ వరకు, ఏ లైక్ ఒక పార్టీ పీపుల్ వరకే వెళ్తుంది.
వాళ్ళు అవైల్ చేసుకోవట్లేదు.
It's a good thing, but again అందరికీ వెళ్ళాలి కదా స్కీమ్ చేసినందుకు. సో అదొకటి. అండ్ the bills should ఏంటి కంప్లీట్గా అమలు అవ్వాలి. And for middle class people ఈసారి ఈసారి బడ్జెట్లో అయినా కొంచెం బెటర్ డిసిషన్ తీసుకుంటే they will be happy.
Okay, thank you, thank you so much.